నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో tasty tasty spicy and yummy, ఇంకా ఎన్ని చెప్పినా సరిపోదు, చాలా రుచికరమైన చికెన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. నార్మల్గా మీరు బయట ఫుడ్స్కి I mean బయట మసాలాలు వేసుకొని అన్ని మసాలా ఫ్లేవర్స్తో తినడం అనేది అలవాటు పడిపోయి ఉన్నారు. హోమ్లీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక అర కేజీ చికెన్ అనేది తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి అందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక five to six tablespoon కారం తీసుకున్నానండి. మీరు కారం తక్కువగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ తగ్గించుకోండి. ఇలా ఒక five to six tablespoons కారం అనేది తీసేసుకొని దాంట్లోకి టూ టీ స్పూన్స్ సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ అనేది మళ్ళీ అవసరమైతే ఉడుకుతున్నప్పుడు చూసి వేసుకోవచ్చు కాబట్టి ఒక టూ టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకొక టీ స్పూన్ పసుపు వేసేసి మంచిగా కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ని మ్యారినేట్ చేయండి. ఇలా చేత్తో మొత్తం ఈ కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా నీట్గా అంతా కలపండి. ఇక్కడ నేను ఎలాంటి మసాలాలు వాడట్లేదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు మొత్తం వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనము సైడ్కి ఆనియన్, పుదీనా, కొత్తిమీర, ఒక టమాటో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసి అందులోకి ఒక హాఫ్ కేజీ చికెన్ కాబట్టి మీరు ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చికెన్ నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది. అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి వేసేసుకోండి. ఆయిల్లో ఆయిల్లో వేసేసి కలిపి కొంచెం మగ్గేంత వరకు చూడండి. ఇలా మగ్గాక మళ్ళీ తీసి ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నవి తీసుకొని ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసి నీట్గా ఈ ఆనియన్ అండ్ టమాటో ముక్కలంతా కూడా మంచిగా మగ్గేంత వరకు ఈ ఆయిల్లో మూత పెట్టుకొని కొంచెం ఆల్మోస్ట్ చూడండి, మూత తీసి చూస్తే ఒక టూ మినిట్స్ తర్వాత మగ్గిపోయాయి. ఇందులోకి ఒక ఇంచ్ దాల్చిన చెక్క అండ్ రెండు లవంగాలు యాడ్ చేసేసి మంచిగా ఆయిల్ అంతా కూడా ఆనియన్, టొమాటో, ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా కలిపేసేయండి. కలిపాక దీంట్లోకి ఇందాక మనం తరిగి పెట్టుకున్న గుప్పెడు పుదీనాని యాడ్ చేయండి. పుదీనా అనేది ఫ్లేవర్ కోసం అండి, బాగుంటుంది చికెన్లోకి. పుదీనా యాడ్ చేసేసి మళ్ళీ మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి స్పూన్తో నీట్గా కలిపేసుకోండి.
చూడండి, టొమాటో, పుదీనా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి పట్టేసి చాలా బాగుంటుంది కర్రీ. వేరే ఎలాంటి మసాలాలు అవసరం లేదు. ఒకసారి మూత పెట్టేయండి. ఇవన్నీ మగ్గాక చూడండి, మగ్గిపోయి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం మ్యారినేట్ పెట్టుకున్న చికెన్ అనేది తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని పూర్తిగా అంతా కూడా ఒక స్పూన్తో తీసేసుకోండి. ఈ ఈ ముక్కలన్నీ కూడా అన్నీ ఆయిల్లో వేసేసుకొని మొత్తం అంతా ఒక స్పూన్తో మెల్లిగా కింద నుంచి పైకి కలపండి. ఆ ఆయిల్ మనం ఇందాక వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకు పట్టే విధంగా ఒక స్పూన్తో నీట్గా కింది నుంచి పైకి కలుపుతూ మూత పెట్టేసుకోండి. కొంచెం ఈ చికెన్ నుంచి మనకి ఫస్ట్ వాటర్ రిలీజ్ అవుతుంది. అందులో చికెన్ ఆల్మోస్ట్ చూడండి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు మనము ఒకసారి చూసుకోండి, పీసెస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఫ్రై కావాలనుకున్న వాళ్ళు వీటిని ఇంకాసేపు ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఫ్రై రెడీ అయిపోతుంది. మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్, అంటే నార్మల్గా టీ గ్లాసెస్ సైజ్వి one and half glass size water తీసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఈ గ్రేవీ అండ్ చికెన్ పీసెస్ అంతా కూడా మొత్తం అంతా ఒకసారి కలిపేసేయండి. నీట్గా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి. మూత తీసి చూస్తే ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కొబ్బరి పౌడర్ అనేది యాడ్ చేయండి. ఇది కూడా గ్రేవీ అనేది చిక్కగా పడడానికి అండ్ టేస్ట్ రావడానికి అనేది బాగుంటుంది కొబ్బరి పొడి అనేది. ఇది కూడా ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకున్న టేస్ట్ అనేది పోతుంది. సో వేసేసి కలిపేసి నీట్గా ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీసి చూస్తే గ్రేవీ అంతా కూడా దగ్గర పడింది. లాస్ట్లో ఒక టూ స్పూన్స్ ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని కలిపేసేయండి. కలిపేసి మొత్తం అంతా కూడా కలపడం కూడా మీరు కింద నుంచి పైకి నీట్గా అడుగంటకుండా పీసెస్ అనేది ఎక్కడ విరిగిపోకుండా కలపాలండి. ఇలా అంతా కూడా కలిపేసి ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే పైనకి ఆయిల్ వచ్చింది చూడండి. ఇక ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేస్తే ఇక చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share and comment. Thank you.